తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలో రాయల చెరువు కట్ట వద్ద వెలసి ఉన్న శ్రీశక్తి పీఠంలో సోమవారం శ్రీ దశ మహావిద్యా దేవతల దివ్యోత్సవములు 8వ రోజు కూర్తాళం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారి దివ్య సమక్షంలో మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పూజలు జరుగుతున్నాయి. శ్రీ తారా నీల సరస్వతీదేవికి విశేష పంచామృత అభిషేకం, హోమం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ మరకత శక్తి కాళీదేవికి శ్రీ తారా నీల సరస్వతీదేవి రూప అలంకరణలో విశిష్ట పూజ, హోమము, పూర్ణాహుతి నిర్వహించారు. స్త్రీమూర్తులకు సువాసిని పూజ నిర్వహించారు. దసరా నవరాత్రులలో మూలా నక్షత్రం సందర్భంగా జగద్గురువులు పరమ పూజ్య శ్రీ స్వామివారి దివ్య సమక్షంలో పరమ పూజ్య శ్రీ మాతాజీ వారిచే 10 సంవత్సరాల లోపు పిల్లలకు అక్షరాభ్యాసము చేయించారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురువుల దేవతల అనుగ్రహమును పొందారు. భక్తులు అందరికీ అన్నప్రసాద వితరణ చేశారు. సాయంత్రం కళాకారులచే గాన కచేరీ జగద్గురువుల దివ్య సమక్షంలో పూజ్య శ్రీ మాతాజీ వారిచే శ్రీ మరకత శక్తి కాళికాదేవికి శ్రీ తారా నీల సరస్వతీదేవి రూప అలంకరణలో దర్బారు సేవ నిర్వహించారు.
సరస్వత్యై నమః.
ఓం దివ్యాంగాయై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం సురవందితాయై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం మహాపాశాయై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం మహాకారాయై నమః.
ఓం ఐం
తల్లి జస్విని. తల్లి జగదీశ్వరి గారు.
ప్రాదుర్భూతోశ్రేస్మిన్ కీర్తిమధ్యం దదాతు మే. జువా సువాసాః పర్వీత ఆగాత్ సౌ శ్రేయాన్ భవతి జాయమానः తం ధీరాసాకవయోన్నియంతే స్వాభ్యో మనసా దేవయంతः. శ్రీ మహాలక్ష్మీ స్వరూప సువాసినీ దేవ్యై నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరఘోరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యో వేదాంతే చ ప్రతిష్ఠితా తస్య. చదువుతారు స్వామి అర్చకులు. గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు సరస్వత్యై నమః.
నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం చండికాయై నమః.
ఓం సరస్వత్యై నమః.
ఓం బ్రాహ్మే ఓం సునాసాయై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం.